అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలంలో ప్రజాభిప్రాయ సేకరణ రసాభాసగా మారింది. ఏపీఐఐసీ కోసం భూమిని కోల్పోతున్న భూ నిర్వాసితుల ప్రజాభిప్రాయ సేకరణ తీవ్ర ఉద్రిక్తతకు దారితీయడంతో పోలీసులు కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు. బల్క్ డ్రగ్స్ కంపెనీలకు భూములు ఇవ్వమని స్థానికులు తేల్చి చెప్పారు. భూములు ఇచ్చి అనారోగ్యాలు తెచ్చుకోమన్నారు. కాకినాడ జిల్లాలో వద్దని తరిమికొట్టిన కంపెనీలను తమ ప్రాంతంలో ఎలా పెడతారని నిలదీశారు. మాయమాటలు చెప్పి తమ భూములను లాక్కోలేరని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఇది మన నక నర్సీపట్నం ఆర్డీఓ గారి ఆధ్వర్యంలో మన ప్రజాభిప్రాయ సేకరణ చేయడం అనేది జరిగింది. దీనికి సంబంధించి అన్ని గ్రామాల నుంచి కూడా ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని వారి యొక్క అభిప్రాయాన్ని తెలియజేశారు. అదేవిధంగా స్వేచ్ఛగా వారికి వారి యొక్క అభిప్రాయాన్ని తెలియజేసే అవకాశం అనేది ప్రతి ఒక్కరికి కూడా తెలియజేశాము. ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి పోలీస్ శాఖ వారికి కానివ్వండి, అందరికీ పత్రికా విలేకరులకి, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకి, అధికారులకి అందరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు చేస్తున్నాము. ఈ కార్యక్రమం ఈ రోజున విజయవంతమైంది. ఎవరు ప్రతి ఒక్కరూ కూడా స్వేచ్ఛగా వారి యొక్క అభిప్రాయం తెలియజేశారు. ఏదైతే తెలియజేసినటువంటి అభిప్రాయాలన్నింటినీ కూడా మన ఆర్డీఓ గారి ద్వారా ప్రభుత్వానికి తెలియజేయడం జరుగుతుంది.
సార్, ఇక్కడే కాకుండా ఆయా ఆయా గ్రామాల్లో గ్రామ సభలు ఏర్పాటు చేసి అక్కడ కూడా పెట్టమని అడుగుతున్నారు. ఈరోజు డిమాండ్లు జరిగినాయి.
దానికి సంబంధించి భూసేకరణకు సంబంధించిన విషయం అయితే కనుక special deputy collector land acquisition వారు గ్రామ సభలు కండక్ట్ చేస్తున్నారు.
లేదు, పొల్యూషన్ మీద కూడానండి.
పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వారు ఆ యొక్క అంశానికి సంబంధించి కూడా ఉన్నతాధికారులకు దృష్టికి తీసుకెళ్లి దానికి సంబంధించి నెక్స్ట్ ప్లాన్ ఆఫ్ యాక్షన్ అనేది తయారు చేస్తారు.
ఇక్కడ ఏర్పాట్లు మీరే చేశారు కదా సార్ ఇవన్నీ?
అవునండి.